హాయ్ అండి, ఈ రోజు అయితే చార్మినార్కి వచ్చామన్నమాట. మీకైతే చూపిస్తా చూడండి. చార్మినార్ అయితే ఇదేనండి. దగ్గరికి అయితే వెళ్తున్నాం. చార్మినార్ దగ్గరికి వచ్చి కోల్ది చాలా చాలా బాగుందన్నమాట. నాతో పాటుగా మీరు కూడా చూడండి. నేనైతే ఇది ఫస్ట్ టైం అనమాట వస్తాం. మధ్యలో టైం కనిపిస్తుందా? ఒక సినిమాలో కనిపించింది కదా టైము, అలాగే టైం కూడా ఉందన్నమాట మధ్యలో. చాలా చాలా బాగుందండి చార్మినార్, చాలా ఆనందంగా అయితే ఉందన్నమాట. దగ్గరికి అయితే వచ్చేసామండి. చూసారా, చార్మినార్ చుట్టూరు అయితే కొట్లు అయితే ఉన్నాయన్నమాట. షాపులు ఇంకా తీయలేదు, చాలా షాపులు అయితే ఉన్నాయి. పావురాయలు కూడా ఉన్నాయండి. చార్మినార్ చుట్టూరు పావురాయలు బాగా ఎగురుతున్నాయి అన్నమాట. చార్మినార్ లోనకి కూడా వెళ్తాకుందండి, లోనకైతే వెళ్తున్నాం. లోన్ చూడండి చాలా చాలా బాగుంది. గోపురం చూడండి ఎంత బాగుందో. టికెట్ అయితే 25 రూపీస్ అనమాట. మేమైతే 7 నెంబర్స్ అయితే వెళ్ళామండి. 7 నెంబర్స్ కూడా 25 అనమాట. చార్మినార్ లోనకైతే వచ్చేసామండి. మన చాలా అయితే రూమ్స్ కింద ఉన్నాయన్నమాట. చూడండి మనకు కనపడుతున్నారా జనం, చిన్న చిన్నగా అయితే జనం కనపడతారనమాట. మేము వచ్చిన వాళ్ళందరూ ఫోటోలు అయితే తీస్తున్నారు. పావురాయలు చూడండి ఎలాగున్నాయో. పైకి దారి అయితే టికెట్ తీసుకుని వెళ్ళాలండి చూపించి ఆయనకి. ఇదైతే రూమ్గా ఉంది. లోనకైతే దారి చాలా ఇరుగ్గా అయితే ఉందండి. మెట్లు ఎక్కి అయితే వెళ్ళాలి.
చాలా ఇరుగ్గా మెట్లు అయితే ఉన్నాయి.
అదిగో వచ్చిందా? చాలా ఇరుగ్గా మెట్లు అయితే ఉన్నాయి.
పైకైతే వచ్చేసాము, కానీ చాలా కష్టమైతే ఉన్నాయండి మెట్లు అయితే. పైనుంచి అయితే చూపిస్తున్నాను అనమాట. ఎంతమంది జనము, షాపులు ఇంకా తీసిలేవన్న. పిల్లలకు ఆవేశం అయితే వచ్చేసింది, వాటర్ అయితే తాగుతున్నారు. చార్మినార్ ఇగో ఇలాగ ఉంటుందండి పైన అయితే.
ఇదిగోండి కింద చూడండి,
పావురాలు ఇక్కడైతే చిరాకు చేసేసినాయి.
పావురాలు మొత్తం చిరాకు చేసినాయి.
పావురాలు మటుకు చాలా ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి.
అదిగో అమ్మ, అదిగో అక్కడ ఉండే బోళ్ళు ఉండే పావురాలు.
చాలా
అదిగోండి, ఇదిగోండి మా అమ్మలు చూడండి.
మా అమ్మ మా పెద్దమ్మ
అమ్మ మా
చిన్న చిన్న
వీడియో కావాలి, వీడియో ఫుల్గా చూస్తే
చార్మినార్లో గదులు గదులుగా ఉంటాయన్నమాట. వాటికైతే తాళాలు అయితే వేస్తారు. లోనైతే ఏముంటాయో మనకు తెలీదు, అప్పుడైతే వాళ్ళు ఉండేవారేమో. ప్రతిదీ గదులు గదులుగా పాత కట్టడాలు కదండి, ఎంత ఎంత స్తంభాలతో అయితే ఉంటాయి. చార్మినార్ చూడండి ఎంత చిన్న గదో, మన కిటికీ ఎంత అయితే ఉంది. లోనైతే ఏముందో చూస్తున్నాను, లోన్ నాకు ఏమీ కనపడటం లేదు. రమ్య అయితే ఎంజాయ్ మీద ఎంజాయ్ చేసేస్తున్నది వాళ్ళ అక్క చెల్లెలతో.
గేమ్ ఉండదు అక్కడ.
లేదా
చార్మినార్లో అయితే షాపులు అయితే ఉన్నాయన్నమాట.
బోల్ షాప్లు.
ఎన్నిసార్లు చెప్పా చెప్పినా చార్మినార్ అది వెరీ ఫేమస్ అండి.
ఇక్కడ దిగిన తర్వాత పెద్ద మసీద్ అయితే ఉంది.
చార్మినార్ పక్కనే ఉంటుందండి, అది చాలా బాగుంటుంది.
హలో
చార్మినార్కి వచ్చిన వాళ్ళు అందరూ ఆ మసీద్ అయితే చూస్తారు. మేము కూడా వెళ్తామన్నమాట చూసాక.
మాట మాట.
అక్కడ మసీదు ఎక్కడ కనపడుతుందా? అది అది చూపించాలి కానీ ఏటి లేకుండా చూపించావు నువ్వు అలాగా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను చార్మినార్ దగ్గరికి వచ్చాము. ఈ చార్మినార్ దగ్గర అయితే చాలా వెరైటీ వెరైటీగా ఉన్నా. ఏం చెప్పనా,
చార్మినార్ అయితే మొత్తం తిరిగేసాం. ఇంకా ఇంటికి ఇంకా మసీద్ కాడికి అయితే వెళ్తామండి.
దిగాక చార్మినార్ అయితే చాలా
మొత్తం అయితే తిరిగేసాం చార్మినార్ అంతా. చార్మినార్ దగ్గర మసీదు, ఇంకో మసీదు, ఎదురు బదురు మసీదులు, అంతా సాయిబులేనండి.
మసీదులు చూడండి ఎంత బాగున్నాయో.
పిన్ని ఒక రీల్ చూడొచ్చు కదా పిన్ని.
ఇంకా మేమైతే ఎంజాయ్ మీద ఎంజాయ్ చేసేస్తున్నాం.
సింగిల్గా నేను లవ్లో.